ఓపిక, పట్టుదల ఉంటే ఎంత విపత్కర పరిస్థితుల్లో అయినా సరే గెలవగలమని 19 ఏళ్ల భారత కుర్రాడు తన సెంచరీతో నిరూపించాడు. భారత క్రికెట్ జట్టు కోచ్ గౌతమ్ గంభీర్ సూచనతో అంతర్జాతీయ క్రికెట్ ఆడే ప్రతి ఒక్క ప్లేయర్ దేశవాళీ టోర్నమెంట్లో ఖచ్చితంగా ఆడవలసి వచ్చింది. దానిలో భాగంగా సెప్టెంబర్ 5 నుంచి ప్రారంభమైన దులీప్ ట్రోఫీలో భారత క్రికెటర్లు సందడి చేశారు. బెంగళూరు వేదికగా జరుగుతున్న మ్యాచ్లో శుభ్మన్ గిల్ నాయకత్వంలో ఇండియా ఏ మరియు అభిమన్యు ఈశ్వరన్ నాయకత్వంలో ఇండియా బి తలపడ్డాయి. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన ఇండియా బి ఓపెనర్స్ యశస్వి జైస్వాల్ మరియు అభిమన్యు ఈశ్వరన్ చాలా ఓపికగా ఆడారు. అయితే అద్భుత బౌలింగ్తో చెలరేగిన ఇండియా ఏ బౌలర్స్ వరుస వికెట్లతో ఇండియా బిపై దాడి చేశారు. రిషబ్ పంత్, సర్ఫరాజ్ ఖాన్ మరియు వాషింగ్టన్ సుందర్ లాంటి భారత ఆటగాళ్లు కనీసం డబుల్ డిజిట్ స్కోర్ చేయకుండానే పెవిలియన్ చేరారు. ఫీల్డింగ్ లో చక్కటి పరిణితి ప్రదర్శించిన ఇండియా ఏ కెప్టెన్ శుభ్మన్ గిల్ రిషబ్ పంత్ ఇచ్చిన క్యాచ్ ని అద్భుతంగా అందుకున్నాడు. ఇండియా బి బ్యాటర్స్ అంతా ఒక్కొక్కరిగా పెవిలియన్ చేరుతున్నారు. మరో ఎండ్లో నుంచొని ఇదంతా గమనిస్తున్న 19 ఏళ్ల యువకుడు పట్టుదలతో తన జట్టును కాపాడుకున్నాడు. 94 పరుగులకి 7 వికెట్లు కోల్పోయి తీవ్ర కష్టాల్లో ఉన్న జట్టును తన భుజాల మీద మోశాడు. అప్పటికి కేవలం 27 పరుగులతో ఉన్న భారత క్రికెట్ జట్టు ఫ్యూచర్ స్టార్ Musheer Khan టేలెండర్ నవదీప్ సైని సహాయంతో జట్టును నడిపించాడు. చక్కటి బ్యాటింగ్ స్టైల్తో ఆడే ముషీర్ ఆరంభంలో స్లోగా ఆడినప్పటికీ రాను రాను వేగం పెంచాడు. దృష్టంతా బంతి కదలిక మీద పెడుతూ 227 బంతుల్లో 10 ఫోర్లు, 2 సిక్సర్ల సహాయంతో 105 పరుగులతో అజేయంగా నిలిచాడు. ముషీర్కి తోడుగా నవదీప్ సైని 29 పరుగులతో అజేయంగా ఉన్నాడు. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఇండియా బి జట్టు 7 వికెట్ల నష్టానికి 202 పరుగులతో నిలిచింది. ఇండియా ఏ బౌలర్స్ లో ఖలీల్ అహ్మద్ 2 వికెట్లు, ఆవేష్ ఖాన్ 2 వికెట్లు మరియు ఆకాష్ 2 వికెట్లు వేసి రాణించారు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.